సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. వైసీపీకి చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అధికార పార్టీ వైపు చూస్తున్నారు. ఇటీవల పుంగనూరు మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన 13 మంది కౌన్సిలర్లు చైర్మన్తో సహా టీడీపీ కండువా కప్పుకున్నారు. తాజాగా గిద్దలూరు నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య, మరో 5 కౌన్సిలర్లు గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. గిద్దలూరు నగర పంచాయతీ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిగా ఆయన అధికారం చేపట్టిన తరువాత ఈ రాష్ట్రంలో ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో గిద్దలూరులో కూడా మున్సిపాలిటీ మాకు అన్ని విధాలుగా అభివృద్ధి చెందేదానికి మన ప్రభుత్వంలోకి వస్తామని చెప్పి ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు, వారితో పాటు ఇతర 5 మంది కౌన్సిలర్స్ అందరూ కూడా మొత్తం 6 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా వారందరినీ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా వారందరినీ స్వాగతం పలకడం జరుగుతూ ఉంది. ఇదే కాదు, ఈరోజు మున్సిపాలిటీలో మనం అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటాం. శాసనసభ్యుడిగా నేనున్నాను. మున్సిపల్లో ఈరోజు కౌన్సిల్లో మనం అందరము కూడా మనం రేపు ప్రొద్దున అభివృద్ధి చేసుకునే దానికి మెజారిటీ మన యొక్క చైర్మన్ గారి నేతృత్వంలో మన కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేయగలిగాం. ఆ రోజు మంచినీటి సదుపాయానికి ఇక్కడ ఏదైతే తీవ్రమైన త్రాగునీటి సమస్య ఉన్నదో 89 కోట్ల రూపాయల నిధులను పెట్టి ఆ రోజు పనులు మొదలుపెట్టించాను. గత 5 సంవత్సరాల కాలంలో త్రాగునీటి సమస్య నత్తనడకన సాగింది. మరలా రేపటి రోజు మన యొక్క ఈ కౌన్సిల్ ఆధ్వర్యంలో మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, మున్సిపల్ మంత్రి గారు నారాయణ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు శాసనసభ్యుడిగా త్రాగునీటి సమస్యని రాబో 6 నెలల కాలంలో ఈ త్రాగునీటి సమస్యను మనం పరిష్కరించబోతా ఉన్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.